నిజంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు బయటపడట్లేదు, కానీ లోపల చాలా మదన పడతా ఉన్నారు. Because Telugu Desam party ఈరోజు అధికారంలో రావటానికి ముఖ్య కారణం వాళ్ళకి బలంగా నిలబడినటువంటి కార్యకర్తలు. ఎంత బలంగా నిలబడ్డారంటే లోకేష్ గారు డైరెక్ట్గా 12 కేసులు పైన పెట్టించుకున్న వాళ్ళు నా దగ్గరికి అపాయింట్మెంట్ ఉంటుంది, నేను మిమ్మల్ని కలుస్తాను, ఆ తర్వాత మిమ్మల్ని నామినేటెడ్ పదవికి సిఫార్సు చేస్తాను, గట్టిగా మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది ఐదు అని చెప్పి నాడు లోకేష్ గారు మాట ఇచ్చాడు. నామినేటెడ్ పదవులు పంపకాలు అయిపోయినాయి. తర్వాత కీలకమైన కొన్ని కొన్ని వాటిల్లో సిఫార్సులు ఏవైతే ఉన్నాయో చాలా వరకు చకచక జరిగిపోయినాయి. గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఆ ముగ్గురు నలుగురు గతంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తులు లేదా కొత్త వ్యక్తులను వాళ్ళు అడాప్ట్ చేసుకోపోవటం, ఆధిపత్య పోరుతోటి గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు కార్యకర్తలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆదాయ మార్గం అందరికీ అందుబాటులో లేకుండా కొంతమందికి వెళ్ళిపోవటం, అవకాశాలు ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో మా దాకా ఎందుకు రావట్లేదు వాళ్ళు మనోవేదన చెందటం, ఇట్లా లోపల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా రగిలిపోతూ బాధపడతా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అంటే అమితమైన అభిమానం ఉంది, అమితమైన గౌరవం ఉంది. పూర్తి స్థాయిలో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేయగలరు. అటువంటి వ్యక్తులకి ఈరోజు ఈ బాధకి ఇంకొద్దిగా యాడ్ అయ్యేటట్టు నాగబాబు గారికి మంత్రి పదవి అన్నారు. ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా లేదా వాళ్ళ కార్యకర్తలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏం బాలకృష్ణ గారు కనపడలేదా? అసలు బాలకృష్ణ గారిని గతంలో నాగబాబు గారు ఏమని అవమానించారు? చేయాలి కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇంతగా చేయిస్తే మన పరిస్థితి ఏంటి? మన పార్టీ ఏదో పవన్ కళ్యాణ్ గారితోనే అధికారం వచ్చింది అన్నట్టుగా మీరు ప్రవర్తించే విధానం ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనేది లేకపోతే కార్యకర్తలు అనేది ఈ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. ఇక తెలుగుదేశం పార్టీలో పూర్తిగా వన్ మ్యాన్ షో అనేది నడుస్తూ ఉంటుంది ఎప్పటి నుంచో. ఇప్పుడు లోకేష్ గారు యాడ్ అయిపోయారు, కానీ లోకేష్ గారు కూడా పూర్తిగా అదే కోవలోకి వెళ్ళిపోయారని బాధపడతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ క్యాడర్. చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తికి చేస్తే అబ్బో ఇంక ఎక్స్ట్రాడినరీగా చేసేస్తారు, 100 దాటిపోయి 150 చేయగలుగుతారు మంచి. ఏది వాళ్ళ చుట్టూ ఉన్న సంపాదన అయినా కానీ లేకపోతే పదవులైనా కానీ ఏదైనా ఒక వ్యక్తికి చేయకూడదు అనుకుంటే ఇంక అసలు చేయడు. అది బయట వ్యక్తులకు ఎక్కువ జరుగుతూ ఉంటుందని వాళ్ళ మాటలు ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు సడన్గా తెర మీదకి నాగబాబు గారి పేరు రావడంతో, నాగబాబు గారి పేరు వచ్చాక ఇంకా తెలుగుదేశం పార్టీ కేడర్లో వాళ్ళు అసంతృప్తి ఎక్కువైంది. ఏం నాగబాబు గారు ఎంత కష్టపడ్డారు, బాలకృష్ణ గారు ఎంత కష్టపడ్డారు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఎంతమంది కష్టపడ్డారు, మీకు నాగబాబు గారే కానొస్తారా? ఇది రాజకీయంలో ఎంతవరకు సమంజసం? మనకి పూర్తిగా మన పార్టీలో మనకే మెజార్టీ ఫుల్గా ఉంది కదా, మనకి ఇన్నాళ్ళు కష్టపడిన మనమా చివరి 6 నెలలు 7 నెలలకు వచ్చేసరికి మొత్తం వాళ్ళకి పంపకాలు కీలకంగా అసలు బయట ఎమ్మెల్సీ ఇచ్చి మీద మంత్రి పదవి చేయాల్సిన అవసరం ఏంటి ఇది అని చెప్పి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఎక్కువ కామెంట్స్ వినపడతా ఉన్నాయి. వాళ్ళు బయట చెప్పుకోలేక లోపల మదన పడలేక అసలు నిజంగా వాళ్ళ పరిస్థితి ఇప్పుడు చాలా బాధాకరంగా ఉంది, చాలా బాధాకరంగా. ఇన్ఫ్యాక్ట్ ఇంకొక మాట బలంగా చెప్పాలి అనుకున్నప్పుడు వాస్తవానికి నారా లోకేష్ గారు నామినేటెడ్ పదవులు అన్నారు. ఎంతమంది కేసులు పెట్టించుకున్న వాళ్ళకి, ఎంతమంది కష్టపడిన వాళ్ళకి ఇచ్చారో మనం చూసాం, ఎంతమందికి ఇచ్చారు. తర్వాత కీలకమైన నామినేటెడ్ పోస్టులు దాటి సిఫార్సులు చేసి అయినా కానీ జాబ్స్ కానీ లేకపోతే ఇంకోటి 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 ఎంతమందికి వస్తుందో అది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నాగబాబు గారికి మంత్రి పదవులు అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే కుటుంబ రాజకీయాలు చేయను అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మీరేమో తీసుకుంటారు. గతంలో జబర్దస్త్లో పనిచేసినటువంటి మహిళకి మంత్రి పదవి ఇస్తారా, అసభ్యంగా మాట్లాడిన వ్యక్తికి మంత్రి పదవి ఇస్తారా అని చెప్పి తెలుగుదేశం పార్టీ మాట్లాడింది. అట్లాగే జనసేన వాళ్ళు మాట్లాడారు. మరి ఈరోజు నాగబాబు గారు జబర్దస్త్ నుంచి రాలేదా? జబర్దస్త్ నుంచి రాలేదా? ఇప్పుడు నాగబాబు గారికి ఓ హడావుడిగా హడావుడిగా మంత్రి పదవి ఇవ్వాల్సిన అంత అవసరం ఏమొచ్చింది? ఏమంత కష్టపడ్డాడు, ఏమంత ఏం చేశాడు అని చెప్పి వాళ్ళు బాధపడతారు. కాబట్టి మా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే నాగబాబు గారికి పూర్తిగా రాజకీయ అవగాహన, రాజకీయ పరిణితి, రాజకీయంగా ఏదో మంచి చేసేతనం ఏదైనా ఉందా అనేది క్వశ్చన్. మనం మంత్రి పదవి ఇచ్చాక ఇంకా క్వశ్చన్ చేయొచ్చు బలంగా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని అంతలా అవమానించారు వాళ్ళు. ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అని హత్తుకుంటున్నారు. ఓ పక్క జనసేన వాళ్ళు అన్ని తిట్లు తిట్టుకొని అన్ని తిట్లు తిట్టుకొని ఒక్కసారిగా నువ్వు మావాడి అనగానే మర్చిపోతారు. ఇదే రాజకీయం అర్థం కావట్లే. ఇంకెందుకు రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు, చంద్రబాబు నాయుడు గారి వియ్యంకుడు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు సడుగుడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అన్న, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు, ఇంక వీళ్ళు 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 దాదాపు ఒక 10-15 పదవులు పంచుకోండి. సామాన్యులు ఎవరికొద్దు, కష్టపడే వాళ్ళకి ఎవరికొద్దు. కానీ వీళ్ళు చెప్పే మాటలు కుటుంబాలు రాజకీయం చేయను, కుటుంబ సభ్యులకి ఈను, వీళ్ళు చెప్పే మాటలు అట్టుంటాయి, వీళ్ళు చెప్పే మాటలు. గతంలో నాగబాబు గారు ఒక మాట అన్నారు గెలిచాక, కూటమి ప్రభుత్వం వస్తే అసలు అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరగకుండా చేస్తాము, అసలు అంత మంచి ప్రభుత్వాలు ఉన్నాయి ఐదు అన్నారు. ఇప్పుడు నాగబాబు గారు మంత్రి పదవి ఇస్తే జనరల్గా ఆంధ్రాలో హత్యలు జరుగుతున్నాయి. ఇంక ఈసారి నుంచి ఇంకా ఆత్మహత్యలు చేసుకుంటారు ఎవరికి వాళ్ళు, ఇంకా అంతే ఇంకా. Because ఎందుకంటే నాగబాబు గారి మంత్రి పదవి పూర్తిగా మాటలు చెప్పడానికి తప్పితే పనుల ద్వారా కనపడవు. ఇంకా ఒకటేమన్నా అది పెట్టుకొని దీనికి అకౌంట్ డబ్బులు కొట్టను, దీనికి అకౌంట్ డబ్బులు కొట్టను అని అడుగుతూ ఉంటాడు. ఏంటండి నిజంగా చెప్పాలనుకుంటే ఆయన మంత్రి పదవికి ఎంత ఎఫిషియెంట్ ఏంటని ఆలోచించారు? ఏం చేశారు సార్ ఇది అంటాను కూడా. నిజంగా ఎమ్మెల్సీ ఇచ్చి మరి మంత్రి పదవి చేయాల్సిన అవసరం ఏంది మరి ఆయనకి? ఏమి నోటికి ఏదొస్తే అది మాట్లాడతా, అవతల అవమానకరంగా మాట్లాడతా, అటువంటి వ్యక్తికి మంత్రి పదవి అర్హుడా? మరి జనసేన పార్టీలో ముగ్గురు కాపులకు ఇచ్చారు. గత ఎంతమంది ఎస్సీలకు బీసీలకు వాళ్ళకి ఏమన్నా ఇచ్చారా? జనసేన పార్టీ నుంచి వచ్చిన నలుగురికి ఒక కమ్మ, ముగ్గురు కాపులు. అంటే ఈ పార్టీలో దళితులకి గౌరవం దక్కదు అనేది కూడా జనాల్లో బలంగా వెళ్తూ ఉంది.